Welcome to my channel. ఇప్పుడు వచ్చేసి మనం భవనం movie review చూద్దాం. భవనం మూవీ వచ్చేసి దీంట్లో షకలక శంకర్, జబర్దస్త్ యాక్టర్స్ చాలామంది ఉన్నారు. ప్లస్ సప్తగిరి ఉన్నాడు. ఇట్లా 4-5 మెంబర్స్, ధనరాజ్ వీళ్ళందరూ ఉన్నారు. కామెడీ యాక్టర్స్ అందరూ. యాక్టింగ్ బాగుంటుంది, కామెడీ బాగుంటుంది. ధనరాజ్ కామెడీ బాగానే ఉంటుంది. షకలక శంకర్ తన యాక్షన్ కూడా బాగానే ఉంటుంది. నెక్స్ట్ తాగుబోతు రమేష్ ఉన్నాడు కదా, తన యాక్టింగ్ కూడా బాగుంటుంది. అందరు కామెడీ మూవీ ఇదంతా. నెక్స్ట్ సప్తగిరి తన యాక్టింగ్ కూడా బాగానే ఉంటుంది. నెక్స్ట్ ఒక హీరోయిన్ ఉంటుంది. హీరోయిన్ ఒక స్టోరీ ఉంటుంది. తను వచ్చేసి మెయిన్ మూవీ ఏంటంటే భవనం కొంచెం suspense horror thriller movie. ఈ మూవీ ఏంటంటే మొత్తం ఒక బిల్డింగ్లో ఉంటుంది మూవీ అంతా. ఒక 3-4 బిల్డింగ్ ఉంటుంది. ఆ మూవీ అంతా ఆ బిల్డింగ్లో ఉంటుంది. బిల్డింగ్లో ఒక దయ్యం ఉంటుంది. ఆ దయ్యం ఏంటి, వీళ్ళు ఎలా భయపడ్డారు హర్రర్ గురించి అది మూవీ. టోటల్ డైరెక్షన్ అయితే పర్లేదు, బాగానే ఉంటుంది. కాకపోతే స్మాల్ బడ్జెట్ మూవీ. ఇక్కడ మెయిన్ స్టోరీ లైన్ ఏంటంటే ఒక హౌస్లో దయ్యం ఉందని చెప్పి తను అజయ్ ఉంటాడు హీరో, అతనికి హౌస్ ఓనరు. అయితే తను రెంట్లకి ఇస్తుంటాడు, టూలెట్ అని పెట్టాడు, టూలెట్ రెంట్కి ఇద్దామని అనుకుంటాడు. అయితే వీళ్ళందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్. వీళ్ళు వచ్చేసి 1 మంత్ రెంట్కి తీసుకుంటారు ఆ హౌస్. అయితే ఇక్కడ హీరోయిన్ ఏంటంటే ఇంకా హీరోయిన్ని ఒక దగ్గర తనకు బలవంతంగా మ్యారేజ్ చేస్తుంటే తనకి కాపాడడానికి తీసుకొస్తారు. ఇంకా తర్వాత ఏమైంది అంత మూవీలో చూడండి. ఆ విలన్స్ ఎవరు, విలన్స్ వీళ్ళని కనిపెట్టారా లేదా, వీళ్ళని ట్రేస్ చేశారా లేదా. విలన్స్ ఉంటారు హీరోయిన్కి, తను బలవంతంగా మ్యారేజ్ చేసుకోవాలని ఆ విలన్ ఉంటాడు. నెక్స్ట్ పోలీసు కూడా ఉంటారు. వీళ్ళు ఎంబడబడి వీళ్ళు ఒక కేసులో ఇరుక్కుంటారు. వీళ్ళందరూ ఒక మర్డర్ కేసులో ఇరుక్కుంటారు ఫస్ట్ స్టార్టింగ్లో, అది చూపిస్తారు. అట్లా పోలీసు కూడా వీళ్ళు ఎంబడి పడతారు. నెక్స్ట్ ఇద్దరు వీళ్ళని ట్రై చేస్తుంటారు, పోలీసులు ప్లస్ విలన్స్. అయితే వీళ్ళు దొరికారా లేరా అదంతా చూడండి. అట్లా కామెడీ పార్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఈ హర్రర్ కామెడీ కూడా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఒక్కొక్కరు చనిపోయి చూపిస్తున్నారు. దయ్యం వచ్చేసి ఒక్కరిని చంపేయడం, లాస్ట్కు హీరో హీరోయిన్ ఇద్దరే ఉండడం మళ్ళీ చూపిస్తుంటారు. అందరూ ఎలా చనిపోయారు ఏంటి, అది కామెడీ బాగుంటుంది అది కూడా. ఇక్కడ వచ్చేసి బిత్తిరి సత్తి ఉంటాడు. అతని దాంట్లో దయ్యం రావడం, అతని బాడీలో దయ్యం రావడం, అతను వచ్చేసి అందరిని చంపడం, అలా ఉంటుంది స్టోరీ. టోటల్ మూవీ వచ్చేసి పర్లేదు. మూవీకి రేటింగ్స్ వచ్చేసి 3 out of 5. Okay, subscribe to my channel to see the latest movie reviews. ఇట్లా నా ఛానల్లో ఇంకా ప్రీవియస్ మూవీస్ కూడా చాలా ఉన్నాయి, చూడండి రివ్యూస్.